అందరికీ వందనాలండి. నా పేరు వినీత్ కుమారు. నేను మండూరు నుండి వచ్చాను. నేను ఫస్ట్ అమెరికాకి ట్రై చేశానండి వన్ ఇయర్ క్రితం. నేను రెండుసార్లు వెళ్ళినా సరే రిజెక్ట్ పడింది. సరే అని చెప్పేసి నేను దిగులతో నా చిన్నవాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ నా క్లాస్మేట్స్ కానీ అందరూ సెట్ అయ్యారు. నేను మా అన్నయ్యకి పాల వ్యాన్ ఉంటే దానికి నేను తోలడానికి వెళ్తున్నాను. ఒకరోజు ఎట్లానే చాలా బాధతో ఏం చేయాలో తెలియక ఇంట్లో పడుకుని నా జీవితం ఏంటి, నేనేంటి, అసలు నేను చదివింది ఏంటి, నేను చేసేది ఏంటి నాకు అర్థం కాక ఏడుస్తూ పడుకుని ఉంటే ఆగస్టులో ఫస్ట్ THAILABHISHEKAM జరుగుతుంది. ఆ రోజు నాకు తెలియదు. రెండో తైలాభిషేకానికి నేను ఏడుస్తున్నామని మా అమ్మ మా నాన్న తీసుకొచ్చారు ఇక్కడికి. తీసుకొచ్చిన జేఆర్ గారి ఫాదర్ THAILABHISHEKAM చేయించుకున్నాను. చేయించుకున్న దగ్గర నుండి కొంచెం రిలీఫ్గా అనిపించింది నాకు. తర్వాత మా పెద్దమ్మ గారు సోమవారపాడు నుండి వస్తుంటే నేను మండూరు నుండి డైలీ ప్రతి ఆదివారం గుడి మానకుండా ఇక్కడికి వచ్చానండి. ఫాదర్ ఒకరోజు పిలిచి నెక్స్ట్ సండేనే ఆదివారం పిలిచి, ఏమ్మా ఏ ఊరు ఎక్కడి నుండి వచ్చేవి ఏంటి అని అడిగితే ఇలా బట్టి వినీత్ కుమార్ ఇలా వచ్చానండి మండూరు నుండి అన్నాను. సరే నువ్వు డైలీ నువ్వు అనుకున్నది అవుతుంది, చర్చి మానకుండా రా అన్నారు. ఆ రోజు నుండి ఈ రోజుకి నేను ఎప్పుడు చర్చి మానలేదండి. ఆదివారం ఎన్ని పనులు ఉన్నా నేను నైట్ డ్యూటీలు చేసుకుని తెల్లవారుజామున నాలుగింటికి పడుకునేవాడిని. నాలుగింటికి పడుకున్నా సరే పదింటికి గుడి గుడికి వచ్చేవాడిని, ఎన్ని కష్టాలు వచ్చినా సరే. ఎందుకంటే నేను చదివింది వేరు, నేను చేసేది వేరు. నాకేంటి నాకు తెలియలేదు ఇదంతా. నేను ఒకటే అనుకున్నా, నాకు ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వే నన్ను నిలబెడుతున్నావు. నేను చాలా డబ్బులు పోగొట్టుకున్నాను. అమెరికాకి ట్రై చేసి ఏడు లక్షల వరకు లాస్ అయిపోయాను. కుటుంబం కూడా నా గురించి అప్లై అయిపోయి కూర్చుంది. ఏం చేయాలో తెలియట్లా. ఫాదర్ దగ్గరికి వచ్చి ఫాదర్ నాది ఇది సిచ్యువేషన్ అని చెప్పాను. ఫాదర్ ప్రతిరోజు ప్రతి వారం నువ్వు నా సన్నిధికి వచ్చి ప్రేయర్ చేసుకుని వెళ్ళి నాకు ఏమొద్దు అని చెప్పేసి అన్నారు. ఫాదర్ గారు ప్రతి ఆదివారం ప్రేయర్ చేయించుకున్నాను. అలాగే నేను ఎక్కడికి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, రూపాయి కూడా ఎక్కడ పుట్ట పుట్టే సిచ్యువేషన్ లేదు. లోన్లకు తిరిగాం కానీ ఏది అవ్వలేదు కూడాను. సరే అమెరికాకి అయిపోయింది కదా వదిలేద్దామని చెప్పి వదిలేసి నేను ఫాదర్ దగ్గరే అలా మొరపెట్టుకుని ప్రేయర్ చేయించుకుంటాను. సరే ఈ లోపల నేను ఫస్ట్ టోఫెల్ ఎగ్జామ్ రాసిన మణికంఠ బ్రో అని గుంటూరు అతను ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా నాకు ఫ్రీగా చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాడు నాకు. నేను చేసిన నేను నాకున్న అన్న జెన్యున్కి గాను, నేను చదువుకున్న క్లవర్కి గాను సరే అని చెప్పేసి నేను అడ్మిషన్ వచ్చింది. అడ్మిషన్ వచ్చిన తర్వాత ఎనిమిది లక్షలు కట్టాలన్నారు. తీరా చూస్తే రూపాయి ఎక్కడా లేదు. నేను ఫాదర్ దగ్గరకు వచ్చి, ఫాదర్ ఇది సిచ్యువేషను, నేను ఇరవై ఏడో తారీఖు లోపు నేను ఫీజు పే చేయాలి, లేదంటే ఇది ఉన్నది కూడా కోల్పోతానని చెప్పేసి చెప్పాను. క్రిస్మస్ ముందే నేను వచ్చాను ఇక్కడికి. ఏ రోజు గుడి మానలేదు. ఆ రోజు కూడా చెప్పెళ్ళాను. ఇరవై ఏడో తారీఖు లోన్ శాంక్షన్ అయింది పద్దెనిమిది లక్షలు.
పద్దెనిమిది లక్షల్లో మూడే మూడు రోజులు వెళ్ళాను. మా అమ్మని తీసుకొని మా నాన్నని తీసుకొని ఎనిమిదిన్నర లక్షలు అలా కాలేజ్ ఫీజు కట్టాను. కట్టిన తర్వాత సరే ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు. నాలో తెలియని ఏదో భయం ఏంటంటే అంతకుముందు రెండుసార్లు ఫెయిల్యూర్ చూసా అమెరికా, కానీ నాకు స్థాయికి మించిన అప్పులు చేసుకున్నారు, ఇది కూడా అవ్వకపోతే ఏంటి అని భయపడుతూనే ప్రిపేర్ అయ్యాను. నాకు డైలీ ఇలా మార్క్స్ జరిగాయి. ఫాదర్ గారికి ఫోన్ చేశాను. ఒకసారి ఎట్లా ముంబై వెళ్ళొచ్చాను, అక్కడ పని అవ్వలేదు. ఫాదర్కి కూడా ప్రేయర్ చేశాను. ఫాదర్ ఇది సిచ్యువేషన్ ప్రేయర్ చేయండి కొంచెం, నన్ను కూడా చేసుకోమన్నారు. ఎంత కష్టం వచ్చినా నేను కూడా అయితే మానలేదు, మానకుండా వచ్చాను. నాకు క్రిస్మస్ అయిన తర్వాత మళ్ళీ ఫాదర్ దగ్గరకు వచ్చిన తర్వాత సేవ చేయడానికి అందరిని ఎన్నుకుంటే నా పేరు కూడా ఎన్నుకున్నారు. సరే నేను వచ్చాను పైకి. నేను వచ్చిన నాలుగు నెలల్లోనే నాకు జనవరి తొమ్మిదో తారీఖున ఫైనల్ ఎగ్జామ్ ఉందని చెప్పేసి యూకే నుండి వీడియో కాలే మాట్లాడాలి ల్యాప్టాప్లో. సరే అని చెప్పేసి నేను తొమ్మిదో తారీఖున అయితే నేను ఎనిమిదో తారీఖు నైటే ఫోన్ చేసి మా ఫాదర్తో మాట్లాడా. ఆ రోజు పొద్దున కూడా ప్రేయర్ చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత ఇంటర్వ్యూ అయిపోయింది, పర్లేదు అంత బాగానే ఉందన్నారు. మళ్ళీ నాకు ఎవరైతే కన్సల్టెన్సీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాల్ చేసి, లేదమ్మా నీది బ్లాక్ లిస్ట్లో ఉంది, ఒకసారి మళ్ళీ అటెండ్ అవ్వాలేమో అన్నారు. నేను మా డాడీ ఏలూరు వస్తున్నాము డబ్బులు పని మీదే. ఈ లోపల ఇది చెప్పేసరికి ఏంటి దేవుడా నేను అంతా ఇది చేశాను, మళ్ళీ నాకు ఈ పరీక్ష ఏంటని చెప్పి భయపడి, నాకు ఇది కానీ అయితే నేను సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను, అలాగే నాకు వచ్చిన దాంట్లో కూడా నేను చనిపోయే వరకు ఈ గుడికి రుణపడి ఉండి ఈ సేవకు నేను ఎంతో కొంత ఇచ్చుకుంటానని చెప్పేసి అక్కడే అనుకున్నాను. బండి మీద వస్తానే వెంటనే నేను ఏలూరు వచ్చే క్రమంలోనే నేను ఏలూరు వచ్చి ఆగాను ఏదో పని మీద. ఆగంతోనే మనకు టెన్షన్ వచ్చి ఫోన్ చేస్తే అది నీది కాదులే, నీ పేరు వినీత్ కదా వినయ్ అంట, నీది క్లియర్ అయిందంట, పర్లేదు అప్డేట్ వచ్చిందా చూద్దాం అన్నారు. సరే అని చెప్పేసి నేను అయిపోయింది. వచ్చిన తర్వాత ఇంకా మెయిల్ రావట్లేదు, జనవరి ఇరవై తారీఖునే నాకు కాలేజ్ అన్నారు, ఏంటి ఏమైందని చెప్పేసి నేను అనుతుంటేనే నాకు ఒక మెయిల్ వచ్చింది. నాకైతే రాలేదు కానీ కన్సల్టెన్సీ వాళ్ళకి వచ్చింది. వెంటనే నీది వీసా సక్సెస్ అయిందంట, నువ్వు బయోమెట్రిక్కి వెళ్ళాలి, నువ్వు డబ్బులు చూసుకో అని చెప్పేసి అన్నారు. అప్పుడు కూడా నా చేతిలో డబ్బులు వెళ్ళలేవు, రెండున్నర లక్షలు. సేవ చేసిన వాళ్ళందరినీ ఫాదర్ గారు ఒక రోజు పిలిచి, శుక్రవారం ఎప్పుడో తెలీదు రమ్మని చెప్పేసి అన్నారు. ఆ రోజు కూడా వచ్చి నేను ఫాదర్ ఇది నా సిచ్యువేషను, ఉన్న డబ్బులన్నీ తెలుసో తెలియకో నేను వాడేసాను, అయిపోయినాయి. ఇప్పుడు నేను వెళ్ళాలి అనుకుంటే ఎనిమిది లక్షలు నాకు చూశారు, కట్టాను, కానీ ఇంకో రెండున్నర లక్షలు మూడు లక్షలు కావాల్సి వస్తుంది, ప్రేయర్ చేయండి ఫాదర్ అన్నాను. చేశాను, చేశారు. చేసిన మూడో రోజునే నా సక్సెస్ మెయిల్ వచ్చింది. బయోమెట్రిక్ కావాల్సిన డబ్బులు కూడా అరేంజ్ చేయని రెండు లక్షల ముప్పై వేలు ఒక్క రోజులో తీసుకొచ్చారు మా డాడీ వాళ్ళు. కట్టిన తర్వాత జనవరి ఇరవై నాలుగో తారీఖున హైదరాబాద్ బయోమెట్రిక్ వేసి వచ్చాను. వేసి వచ్చిన తర్వాత వేసాక డ్రాప్ చేసి వచ్చాను. ఇదిగో నా చేతిలో ఉన్నది వేస ఇదే. నాకు శుక్రవారం వచ్చింది. వెంటనే ఫాదర్కి ఫోన్ చేసి చెప్పి, ఫాదర్ ఇది నా సిచ్యువేషను అని చెప్పేసి అన్నారు. నా దగ్గర ఇప్పుడు కూడా రూపాయి లేదు, వెళ్ళడానికి అప్పులు చేసే ఉన్నాను, కానీ దేవుడు ఇంత రీతిగా సహాయపడతాడని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను ఎంత రీతిగా ఎదిగినా సరే నాకు వచ్చే రూపాయలు దేవుడి సేవకు ఉపయోగిస్తారని అనుకుంటున్నాను. అలాగే నన్ను దేవుడి సేవకు ఎన్నుకున్న ఫాదర్ గారికి సేవకు ఎన్నుకున్నాను, చేసింది రెండు వారాలే కదా ఏంటి అని నేను ఆలోచించాను. ప్రతి నెల నేను నేను సంపాదించిన కొంత అమౌంట్ ఫాదర్ గారికి నేను అందజేస్తారని కోరుచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
తమ్ముడు చాలా సంతోషం, చక్కటి సాక్ష్యం. చాలా త్వరగా దేవుడు ఇతనికి మేలు చేశాడు. కొద్ది నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాడు. కొద్ది నెలల నుంచి వచ్చినా పర్ఫెక్ట్గా వచ్చాడు. మంచి విశ్వాసంతో, చాలా గొప్ప విశ్వాసంతో తను వచ్చాడు. అలాగే ఆదివారం గుడి మానలేదు, సేవ చేయాలనే భారం కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. చూడు ఎంత భారం అంటే చక్కగా ఆదివారం చూసేవాడిని, అతనిలో ఉన్న భక్తి, విశ్వాసం, నమ్మకం. రెండవది యవ్వనస్తుడు, లోకానుసారమైన మనిషి కాదు. దేవుడికి నేను ఏదో ఒక విధంగా సేవ చేయాలని వాలంటీర్లో జాయిన్ అయ్యాడు, యూత్ మెంబర్గా సేవ చేసేవాడిగా. అప్పుడే అనుకున్నాడు, దేవుడు తన ఆశని బట్టి, అతనికి ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి తన జీవితంలో దేవుడు కార్యం చేస్తాడని. మరి చిన్న పల్లెటూరులో జీవించే మనల్ని దేవుడు మరొక దేశానికి తీసుకుని వెళ్తున్నాడంటే దేవుని కృప ఎంత గొప్పదో మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎక్కడెక్కడో తిరుగుతున్న మనల్ని, పేద కుటుంబాలు, పనులు చేసుకుని జీవించే కుటుంబాలు, లక్షల రూపాయలు కట్టి ఇతర దేశాలు వెళ్ళగలుగుతున్నామంటే అది దేవుని సహాయం లేకుండా మనం చేయగలుగుతామా? మరి వినీత విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. మరి అక్కడికి వెళ్ళాలని ఒకే మాట చెప్పాడు, దేవుడికి నేను సహాయం చేయాలి అని. ఖచ్చితంగా దేవుడికి సహాయం చేయాలని ఆశ కలిగిన తన జీవితంలో దేవుడు తనకున్న ఆలోచన కంటే అధికమైన మేలులతో దేవుడు అతను నింపుతాడు, అది జరుగుద్ది. కాబట్టి తన ప్రయాణంలో దేవుడు తోడుగుండాలని, ఉద్యోగ విషయంలో అన్ని విషయంలో దేవుడు తోడుగుండాలని ప్రార్థన చేస్తూ, మరి తమ్ముడు చెప్పిన గొప్ప యవ్వనస్తులు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇది కావాలి, కన్నీరు కావాలి, కన్నీరు ప్రార్థనలో ఇది లేకుండా నువ్వు ఏదో అల్లాటప్పగా ఫోన్ అక్కడ పడేసి రెండు నిమిషాలు ఫోన్ చూసి, రెండు నిమిషాలు ప్రార్థన చేసి, రెండు నిమిషాలు మళ్ళీ ఫోన్ చూస్తే దేవుడి సన్నిధికి ఎలా వెళ్తుంది? ప్రార్థన వెళ్ళదు.
ఇంకొక విషయం ఏంటంటే అండి, నేను అమెరికాలో చదివితే నాకు మొత్తం ముప్పై ఐదు లక్షల నుండి నలభై లక్షలు అవుతుంది. నేను ఎగ్జామ్ అయిన తర్వాత నాకు వచ్చిన మెయిల్లో క్యాష్ అంటారు దాన్ని, నాకు ఫీజు ఎంత, నేను ఎంత కట్టాలి అనే దాంట్లో నాకు ఐదు లక్షలు స్కాలర్ వచ్చిందండి. ఐదు లక్షలు వచ్చింది. నేను ఐదు లక్షలు కట్టక్కర్లా, నా ఇరవై లక్షలు కాలేజ్ ఫీజు అయితే పదిహేను లక్షలే కట్టాలి. ఇంకోటి ఏంటంటే నేను వెళ్ళడానికి కూడా ఫ్లైట్ టికెట్ కూడా వాళ్ళే తీశారు నాకు. ఇంత ఈ రీతిలో నన్ను దేవుడు నిలబెట్టినందుకు వేలాది స్తుతి స్తోత్రాలు.
ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించిన గట్టి క్లాప్స్ కొడదాం. పరిశుద్ధమైన దేవా, ఈ ఈ వీసాని మీరు ఆశీర్వదించండి. పాస్పోర్ట్ వీసాని మీరు దీవించండి. బిడ్డ ఏ దేశం అయితే వెళ్ళనై ఉన్నాడో ఆ దేశంలో ఈ బిడ్డ కాలు పెట్టిన వెంటనే ఈ బిడ్డని మీరు ఆశీర్వదించండి. తన కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. చదువు, ఉద్యోగం, అన్ని విషయాలు మీరు తోడుగుండి ప్రభు మళ్ళా ఇక్కడికి వచ్చి గొప్ప సాక్షికి బిడ్డ నిలబడే కృపను అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Thank you. Okay okay thank you thank you. Praise Lord, praise Lord. Okay.